హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఇన్ని బీడ్స్ ఉండగా నేను రెండే రెండు బీడ్స్ని యూజ్ చేసేసి సింపుల్గా శారీ కుచ్చులు అయితే కట్టానండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, చాలా నచ్చాయి. వాళ్ళు సింపుల్గా కావాలన్నారు. ఈ డిజైన్ వేసి చూపించిన తర్వాత కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. తను నాకు హెవీగానే వద్దు, చాలా సింపుల్గా, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్గా కావాలని చెప్పింది. అందుకనేసి ఇంత అంటే కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలి, సింపుల్గా ఉండాలి అని చెప్పింది అనమాట. అందుకనేసి నేను మా హార్ట్ బీట్స్ ఉన్నాయి కదండి, లిటిల్ హార్ట్స్, లిటిల్ హార్ట్స్లో ముత్యం బీడ్స్ని అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ఒక చిన్న ముత్యం బీడ్ని కూడా తీసుకున్నాను. అది ఎందుకు తీసుకున్నాను, ఎందుకు యూజ్ చేస్తానో కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి. దీంట్లో వచ్చేసి ఒకటి ఒక గీతకు మాత్రమే మార్కింగ్ అయితే చేసుకున్నాను. నీట్గా పళ్ళు మొత్తానికి మార్కింగ్ అయితే వేసేసానండి. మార్కింగ్ ఎలా వేసుకోవాలనేది మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒకసారి చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా ఒకసారి చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఇందుకోసం అయితే ఒకే కలర్ రేషం థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారండి, ఒక రేషం థ్రెడ్ తోటి శారీకి కుచ్చులు కట్టుకోవచ్చా అనేసి. తప్పకుండా కట్టుకోవచ్చండి, అది మనం కట్టుకునే దాన్ని బట్టే ఉంటుంది. అందుకనేసి మీకు చూపిద్దామనేసి నేను ఒక ప్యాకెట్తోని కుచ్చులు కట్టడానికి ఒక కలర్ రేషం థ్రెడ్ని మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక నార్మల్ హెమ్మింగ్ నీడిల్కి 4 వరుసల కాటన్ దారాన్ని అయితే ఎక్కించుకోవాలండి. 4 వరుసల కాటన్ దారము నీడిల్కి ఎక్కించినప్పుడు 8 వరుసలు అయితే అవుతుంది. 8 వరుసల దారం అనేది ఫస్ట్ వచ్చేసి హార్ట్ బీట్ని ఎక్కించుకోవాలండి. హార్ట్ బీట్కి పైన ఒక చిన్న ముత్యం పూసను కూడా ఎక్కించుకోవాలి. ఎక్కించుకునేసి నీడిల్ని శారీ పళ్ళు కింద వైపు నుంచి పై వైపుకి అయితే తీసుకొచ్చేసేయాలి. ఎంతవరకు లాగాలి మనం థ్రెడ్ అంటే 3 ఇంచుల దారం లేదా రోజు కట్టే వాళ్ళైతే 2.5 ఇంచు దారం వదులుకునేస్తే సరిపోతుందండి. మళ్ళీ నీడిల్ని పైనుంచి ఆ 2 బీడ్స్ లోపల గుండా కిందకైతే తీసుకొచ్చేసేయాలి. తీసుకొచ్చేసి కుచ్చు కట్టుకోవడానికి ఎంతైతే అవసరమవుతుందో అంత దారం ఉంచుకొనేసి ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకోవాలండి. సేమ్ అదే విధంగా ఇంకొక కుచ్చు కూడా కట్టి చూపిస్తున్నాను చూడండి. లిటిల్ హార్ట్, ఒక చిన్న పూస. చూడ్డానికైతే చాలా బాగున్నాయండి. గ్రాండ్ లుక్ అయితే ఉంది శారీ మొత్తం కూడాను. పిస్తా కలర్ కాంబినేషన్ కాబట్టి అవుట్లుక్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ విధంగా 2.5 ఇంచు దారం వచ్చేలాగా పైకైతే లాగేశానండి. లాగిన తర్వాత ఆ 2 బీడ్స్ లోపల గుండా కిందకైతే తీసుకొచ్చేస్తున్నాను. తీసుకొచ్చేసి కుచ్చుకి ఎంతైతే అవసరమవుతుందో థ్రెడ్ అంత ఉంచుకునేసి ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసేసానండి. ఈ విధంగా పళ్ళు మొత్తానికి ఫస్ట్ బీడ్స్ అయితే ఎక్కించుకోవాలి. థ్రెడ్స్ వచ్చేసి నెక్స్ట్ స్టెప్లో థ్రెడ్ అయితే కడతాను. ఆ థ్రెడ్ అనేది ఎలా డివైడ్ చేస్తాను, ఎలా కడతాను అనేది కూడా చూడండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా చూడండి, అర్థమవుతుంది. కుచ్చులు కట్టడంలో కూడా చాలా ప్రాసెస్లు ఉంటాయండి. కానీ మనము త్వరగా అయిపోవాలి పని అంటే ఈజీ మెథడ్ అనేది మనం ఒకటి కనుక్కొని ఉండాలి. నేను వాడేదైతే అదే అండి. ఈజీ మెథడ్లోనే నేను కుచ్చులన్నీ కూడా చూపిస్తుంటాను. మన వీడియోస్ని బొటిక్స్ వాళ్ళు కూడా చూస్తున్నారండి, అంటే అంత ఈజీగా ఉంటాయనేసి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ప్రతిదీ కొంచెం హెవీ డిజైన్ కానివ్వండి, నేను సింపుల్గా చెప్పడానికే ట్రై చేస్తాను.
ఈ విధంగా పిస్తా కలర్ రేషియన్ థ్రెడ్ని అయితే ఓపెన్ చేసేసానండి. ప్యాకెట్లో నుంచి ఓపెన్ చేసి ముళ్ళన్నీ విప్పేశాను. విప్పిన తర్వాత మనం ఏ థ్రెడ్నైనా విప్పిన తర్వాత కొంచెం అలా విదిలిచ్చినట్టుగా అన్నామంటే చిక్కుంటే నీట్గా పోతుంది. పోయేసి చూడండి, ఇప్పుడు నేను ఎలా డివైడ్ చేస్తున్నానో అలా సింపుల్గా డివైడ్ చేసుకోవడానికి మనకి వీలవుతుంది. ఇది మరీ లావు లావుగా అయితే తీయకూడదండి, ఎందుకంటే ఇప్పుడు నేను కొంచెం సన్నగానే వేసుకునేసి శారీ మొత్తానికి ఒక ప్యాకెట్తోనే కట్టాలనుకుంటున్నాను. అందుకనేసి నేను మీడియంగా సన్న సన్నగా అయితే డివైడ్ చేసుకుంటున్నాను. మరీ సన్నగా కాదు, మరీ లావు కాదు, మీడియంగా డివైడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా క్లియర్గా అయితే వచ్చేస్తుందండి. నేను చెప్పాను కదా ఒక టిప్పు, ఆ టిప్ అయితే తప్పకుండా పాటించండి. ప్యాకెట్ని ఓపెన్ చేయంగానే ప్యాకెట్ని ముళ్ళన్నీ తీసేసి ఒక్క ముడి మాత్రమే ఉంచుకునేసి కొంచెం అలా ఇదిలిచ్చినట్టు అనండి. అంటే జస్ట్ అలా అన్నం కాదనమాట, గట్టిగా ఇదిలివ్వాలి. ఇదిలిచ్చినప్పుడే ఏమన్నా ముడులు కుచ్చు ఏమన్నా ఉంటే మొత్తం పోతుందండి, చిక్కంతా కూడా పోతుంది. పోయి మనకి ఈజీగా డివైడ్ చేసుకోవడానికి అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చేసి డివైడ్ చేసుకున్నటువంటి థ్రెడ్ని బీడ్స్ దగ్గర ఉన్నటువంటి దారాన్ని అటు ఇటు అనుకునేసి మధ్యలో అయితే ప్లేస్ చేసేయాలి. ప్లేస్ చేసేసి ఇప్పుడైతే కుచ్చు మెజర్మెంట్ అయితే తీసుకునేసి కుచ్చు లెంత్ని అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే కరెక్ట్గా 1 ఇంచ్కి మెజర్మెంట్ తీసుకునేసి ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ థ్రెడ్ లెంత్ అనేది మన ఇష్టం అండి. కస్టమరు కొంచెం పొడుగ్గా పెట్టమన్నారనుకోండి, కొంచెం పొడుగ్గా పెట్టండి, లేదా మాకు పొట్టికి కావాలంటే పొట్టికి పెట్టండి. అది మొత్తం కూడాను మీకు ఇచ్చే శారీ కస్టమర్ మీదే ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకు ఇచ్చిన కస్టమర్ అయితే మరీ పొడుగొద్దు మరీ పొట్టొద్దండి, మీడియంగా పెట్టండి అని చెప్పారు. నేను నార్మల్గా అయితే 1-2 గీతలకి వేసినట్టు అయితే చూపించాను. ఇంత కూడా వద్దండి, కొంచెం తగ్గించి అయితే పెట్టమన్నారు. అందుకనేసి కరెక్ట్గా 1 ఇంచుకి అయితే కట్ చేసేస్తున్నాను. ఇది మొత్తం మనం మెయింటైన్ చేసుకోవాలండి ఇలా కరెక్ట్గా వచ్చేలాగా. కటర్ తోటి కట్ చేసేటప్పుడు కూడా నేను ఒక పాయింట్ అయితే అబ్జర్వ్ చేశాను. కటర్తో కట్ చేసేటప్పుడు సగం అయితే కట్ చేసేసి సగం మళ్ళీ కట్ చేస్తున్నారనమాట. అలా ఎప్పుడు చేయకూడదండి, మొత్తం ఒకేసారి చేసేయాలి. 2 డేస్ నుంచి ఒక పాప నేర్చుకొని వస్తుందండి కుచ్చులు కట్టడానికి. తనైతే కొంచెం కట్ చేసేయడంలో ఫస్ట్ వచ్చేసి సగం కట్ చేస్తుంది, సగం వచ్చేసి ఊరక తీసేస్తుంది అనమాట, మళ్ళీ కట్ చేస్తుంది. అలా కట్ చేసినప్పుడు ఈ విధంగా ఫినిషింగ్ అయితే రాదండి. చూడండి, నా కట్టర్ అయితే గట్టిగా తెగడం లేదు, అయినా కానీ ఒకేసారి కట్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. ఈ విధంగా మీకు చూపించడానికి అనేసి నేను చేస్తున్నానండి. మొత్తం థ్రెడ్ మొత్తం కట్టేశాను, అన్ని కుచ్చులకైతే థ్రెడ్ కట్టేశాను నీట్గా. థ్రెడ్ కట్టిన తర్వాత జరీ అయితే కట్టుకోవాలని చెప్పాను కదండి. ఏంది ఇంత చిందరబందరగా ఉందనుకుంటున్నారా? అలా ఏముండదండి. కుచ్చు కట్టుకున్న కుచ్చుకి మనం జరీ కట్టామంటే ఆ ఫినిషింగే మనకు అర్థమైపోతుంది, చాలా బాగుంటుంది.
ఈ విధంగా ఒక నార్మల్ హెమ్మింగ్ నీడిల్కి సిల్వర్ కలర్ జరీని అయితే ఎక్కించుకున్నానండి. ఒక వరుస జరీని అయితే ఎక్కించుకునేసి లాస్ట్ not అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పోగులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకునేసి ఇప్పుడు కుచ్చు బ్యాక్ సైడ్ నుంచి నీడిల్ని ఫ్రంట్ సైడ్కి తీసుకొచ్చేసి 3 రౌండ్స్ అయితే చుట్టేసానండి. చుట్టేసి కొంచెం అలా కుచ్చేసి 2 రౌండ్స్ వేసేసి లాగేసాను. లాగిన తర్వాత నాట్ పడిపోయిందండి. కుచ్చు లోపల గుండానే నీడిల్ని కిందకైతే తీసుకొచ్చేసి ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసేస్తున్నాను. జరీ కట్టినప్పుడు చూడండి, మనం కుచ్చుకి ఆ బీడ్స్కి మధ్యలో కొంచెం ఒక బాల్ లాగా ఫామ్ అయిందనమాట. ఆ బాల్ లాగా ఫామ్ అయినప్పుడే మనకి ఫినిషింగ్ అర్థమవుతుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఎంత సన్నగా కట్టినా కానీ ఆ బాల్ అనేది ఫామ్ చేసామంటే ఆ లుక్కే బాగుంటుందండి. ఈ విధంగా అన్ని కుచ్చులకు కూడా ఆ బాల్ వచ్చేలాగైతే మనము జరీ అయితే కట్టుకోవాలి. కట్టుకునేసి నీట్గా నాట్ అయితే వేసేసాను. ఈ విధంగా కుచ్చు లోపల గుండానే నీడిల్ని కిందకైతే తీసుకొచ్చేస్తున్నాను. ఈ విధంగా నీడిల్ని యూజ్ చేసేసి మనం జరీ కనుక కట్టామంటే నాట్లే కనపడవండి, చాలా బాగుంటాయి. వీళ్ళు ఎక్కడ ముడేశారబ్బా అనిపించేలాగా ఉంటుందన్నమాట. మీరు ఇలా ఫినిషింగ్ ఇస్తూ కట్టి చూడండి, కస్టమర్స్ మీకే ఆటోమేటిక్గా పెరుగుతారనమాట. ఒకరు వేయించుకెళ్ళారనుకోండి, ఆ వాళ్ళకి ఫినిషింగ్ నచ్చితే వాళ్ళ పక్క వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అలా మనం వేయించినప్పుడు ఏ బొటిక్లో వేయించాం అన్నట్లుగా ఉంటుంది. ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉంటుందండి. ఈ విధంగా వాళ్ళు అడిగే దాన్ని బట్టే కడుతూ ఉండాలన్నమాట. మనకి ఇష్టం వచ్చినట్లు కాకుండా వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నామంటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా వేరుగా ఉంటుంది. ఎక్స్ట్రా ఏమన్నా పోగులుంటే నీట్గా ట్రిమ్ చేసేసేయాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఒకే లెవెల్లో జరీ కట్టుకునేసి కట్ చేసేసుకోవాలండి.